ఇప్పుడు ఇవాళ ఈ పేరెంట్స్ అందరినీ మీటింగ్కి పిలిచిన కారణం ఏంటంటే, విద్యార్థినులతోటి ఎప్పుడు కూడా అమ్మాయిలు, ఒకప్పుడు అమ్మాయిలు పెద్ద చదువు అవసరం లేదనే పరిస్థితి ఉన్న దాంట్లో నుంచి ఇవాళ అమ్మాయిలు తప్పకుండా చదువుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. మీరందరూ కూడా మన పిల్లలు ఏం చేస్తా ఉన్నారు, స్కూల్లో ఎలా ఉన్నారు, ఇంటికి వస్తే ఎలా ఉన్నారు, మరి వీళ్ళకున్న సమస్యలు ఏంటి, చదువుతో పాటు మిగతా సమస్యలు కూడా ఏమైనా ఉన్నాయో కూడా గమనించి వీళ్ళందరినీ కూడా చదువు, ఆరోగ్యం. ఇవాళ మధ్యాహ్న భోజన పథకం బ్రహ్మాండంగా ఉంది. ఇప్పుడే నేను పులిపాడులో వాళ్ళు ఇచ్చిన రైస్ అవన్నీ చూసి వచ్చాను. చాలా బ్రహ్మాండమైన క్వాలిటీ భోజనం. మరి వాళ్ళు లోకేష్ బాబు గారు స్కూల్స్ను ఒక ఛాలెంజింగ్గా తీసుకొని పాఠశాల కార్పొరేట్ స్థాయికి ఎక్కడా కూడా తగ్గకుండా ప్రభుత్వ పాఠశాలలు ఉండాలనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం. ముఖ్యంగా తల్లికి వందనం, మీ అందరికీ తల్లికి వందనం వచ్చిందా? అందరికీ. ఎవరైనా రాని వాళ్ళు ఉంటే మళ్ళీ అడిగితే వాళ్ళకి కూడా ఇస్తారు. ఈ తల్లికి వందనం కార్యక్రమం కూడా మరి ముఖ్యమంత్రి గారు గతంలో ఇంట్లో ఒక్కళ్ళకే ఇచ్చేవాళ్ళు, ఒక్కళ్ళకి ఇస్తే ఒకళ్ళు.